DSC పరీక్షలు వాయిదా వేయాలంటూ నిన్న డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఎదుట ఆందోళన చేపట్టిన అభ్యర్థులను హైదరాబాద్లోని పేట్లబురుజులోని సీఏఆర్డీ హెడ్ క్వార్టర్స్కి తరలించారు. రాత్రి అవుతున్నా విడుదల చేయకుండా, కనీసం తాగేందుకు నీరివ్వకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నారంటూ అభ్యర్థులు ఆందోళనకు దిగారు. అనంతరం వారిని తొమ్మిది గంటల సమయంలో విడిచిపెట్టారు. ఇదే సమయంలో భారాస సోషల్ మీడియా కన్వీనర్ మన్నె క్రిషాంక్ అక్కడికి చేరుకోగా స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు క్రిషాంక్కు నచ్చజెప్పి అక్కడి నుంచి పంపించి వేశారు. అనంతరం డీఎస్సీ అభ్యర్థులు ర్యాలీగా ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్లారు. ఆర్ట్స్ కళాశాల వద్ద అర్ధరాత్రి వరకు శాంతియుత నిరసన చేపట్టారు. విద్యార్థులకు మద్దతుగా భారాస నేత రాకేష్ రెడ్డి సంఘీభావం తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఉండటమే కాకుండా విద్యార్థులు భవిష్యత్తుతో ఆడుకుంటోందని విద్యార్థి సంఘ నాయకులు, డీఎస్సీ అభ్యర్థులు ఆరోపించారు.
వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఇచ్చినటువంటి గవర్నమెంట్లో తప్పిదాలు ఉన్నాయి, టెట్ నార్మలైజేషన్ చేయలేదు, అదేవిధంగా ఆ టెట్కి డిఎస్సికి మధ్యన ఒక థర్టీ డేస్ గ్యాప్ లేదు, అదేవిధంగా మధ్యలో ఒక మూడు ఎగ్జామ్స్ వచ్చినాయి, డిఏఓ ఇవన్నీ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మేమందరం ప్రిపేర్ కాలేకపోతున్నాం. రాస్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడా నాలుగైదు లక్షల మంది ఉన్నటువంటి అభ్యర్థులంతా కూడా పోస్ట్ పోన్ చేయమని కోరుకుంటున్నారు. అదే పెద్ద డిమాండ్ కాదు, అది న్యాయబద్ధమైన డిమాండ్. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేకపోవడం, అదేవిధంగా నిర్బంధాలు పెట్టి అర్ధరాత్రులు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లు వేసి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీగా.
గతంలో ఎన్నడూ కూడా లేని విధంగా డిఎస్సి సిలబస్ను మా నెత్తి మీద రుద్దడం జరిగింది. అంత సిలబస్ను కూడా గ్రూప్ వన్లో కూడా లేదు. ఎందుకంటే టెట్లో ఉన్నటువంటి సైకాలజీ కానీ ఫిలాసఫీ కానీ ఇవన్నీ తీసుకొచ్చి మాకు ఇప్పుడు పెట్టడం జరిగింది. సో ఇవన్నీ మేము చదివి ఇవన్నీ చేసి రాయాలంటే చాలా టైం పడుతుంది అనమాట. సో అందుకనే మేము కనీసము మాకు కనీసం త్రీ మంత్స్ అయినా కనీసం సమయం కావాలని కోరుకుంటున్నాం.
మా మార్నింగ్ విద్యాశాఖ ముట్టడికి వెళ్ళినాం. అక్కడ మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు. అరెస్ట్ చేసి అక్కడ ఒక వాటర్ ఇవ్వలేదు, కనీసం తాగనీకి వాటర్ ఇవ్వలేదు. షెల్టర్ మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ దాకా ఎండలోనే కూర్చున్నాం మేము. ఒక వాటర్ ఇవ్వలేదు, కనీసం ఫుడ్ ఇవ్వలేదు, అసలు మాకు ప్రొటెక్షన్ లేదు. ఈవినింగ్ అయినాక మాకు ఇంకా లైట్లు బంద్ చేశారు అక్కడ. టోటల్గా అబ్బాయిలు అమ్మాయిలు అంతా కలిసే ఉన్నాము. అక్కడ లైట్స్ కూడా ఇవ్వలేదు. అంతమంది పోలీసు ఉన్న వాళ్ళు కూడా అసలు పిల్లలు కూర్చున్నారు, మరి లైట్లు వేద్దామన్నా కనీసం విచక్షణ లేదు ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి. నిజంగా ఎంత ఈరోజు ఇంత దుర్మార్గమైన పాలనలు ఉన్నామంటే సిగ్గు అనిపిస్తుంది ఓటేసినందుకు. ఈరోజు ఎక్కడ ఒక విద్యార్థి కానీ ఒక పోలీస్ అవ్వాలన్నా ఈవెన్ అడ్వకేట్ ఎవ్రీథింగ్ ఇక్కడ నుంచి ఈ స్థాయి నుంచే వస్తారు కదా. ఇంత చిన్న చూపు ఎందుకండి డిఎస్సి అంటే? ఎవరైనా ఇంత చిన్న చూపు డిఎస్ పోని రాసుకొని అంటే ఎట్లా అండి అట్లా?
ఒక హెచ్డబ్ల్యూ కానీ హాస్టల్ వార్డెన్ కానీ, దాంతోపాటు మొన్ననే డిఓ ఎగ్జామ్ రాసినాం. వెంట వెంటనే సమయం లేకుండా ఇవ్వడం వలన మాకు చాలా ఇబ్బందికరంగా అవుతుంది. కొన్ని కొన్నిసార్లు చచ్చిపోవాలని కోరిక కూడా పుడుతుంది, లాస్ట్కి సూసైడ్ చేసుకునే ఆలోచనలు వస్తున్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ డిఎస్సిని వాయిదా వేయాలని కోరుకుంటున్నాను.